పిల్లలు పెద్దలు ఒకటే తంతు అజ్ఞానంతో కొట్టుమిట్టాడిపోతున్నారు. పెద్దలకే తెలియనప్పుడు పిల్లలకి ఎట్లా వివరిస్తారు? పెద్దలు ఫస్ట్ తెలుసుకోవాలి హోలీ అంటే ఏంటిది, హోలీ ఎట్లా జరుపుకోవాలి, ఎంత ఆనందించాలి. ఆరోగ్యాలను పాడు చేసుకోవడం కాదు, గుడ్లు కొట్టుకోవడం కాదు, రంగురంగులు మొహాల మీద చల్లుకొని అస్వస్థతకు గురి అవ్వడం కాదు. దాని ఆంతర్యం తెలుసుకోవాలి. పెద్దలు తెలుసుకొని పిల్లలకు నేర్పియాలి. ఈరోజు పిల్లలను మా కాలనీలో చూస్తే ఒక్కొక్కడు 10 10 గుడ్లు నెత్తి మీద కొట్టుకొని కాలనీ అంతా కౌసు వాసన లేపేసిర్రు. ఆ గుడ్డు వాసన ఏమవుతుంది ఆ పిల్లలకి? ఇదేనా పరంపర? ఎట్లా పోతుంది పరంపర అంటే, హోలీ అంటే పాత పాత దుస్తులు ధరించాలి, రంగులు పూసుకోవాలి, ఒకరిపైన ఒకరు నీళ్ళు చల్లుకోవాలి, గుడ్లు కొట్టుకోవాలి, అరవాలి, దుంకాలి. ఇంతేనా? ఇదే నేర్పిస్తున్నామా మనం? హోలీ అంటే ఏంది పెద్దలు తెలుసుకోవాలి ఫస్ట్. చెప్పేవాళ్ళు చెప్తుంటే వినేవాళ్ళు తక్కువైనరు. వీళ్ళేం చెప్తారులే, ఇదే అవుతుంది. మరి సమాజం భ్రష్టు పట్టిపోతుంది, ఎవరికి ఏం తెలియకుండా అయిపోతుంది. పూర్వీకులు మనకు పండగలను ఎందుకు ఇచ్చిపోయినరు? మన పూర్వీకులు పండగలో ఏం చూడమన్నారు? ప్రతి పండగకి ఒక ఆంతర్యం ఉంటుంది. ఆంతర్యాన్ని వెతకాలి. బయట బయట మీద మీద చూసి మీద మీద చేసి అజ్ఞానంతో మీరు మనము బాగుపడక, మన పిల్లల్ని బాగుపడక, మన సమాజము ఎటు పోతుందో మనకే అర్థమవుతుంది. అతి ఎక్కువైంది, జ్ఞానం తక్కువైంది. మన పెద్దలు పండగ లోపల ఎంతో రహస్యాన్ని పెట్టిండ్రు. కామ దహనం అంటే ఏంది, హోలీ అంటే ఏంది, గుడ్లు కొట్టుకోమన్నారా వాళ్ళు? ప్రతి దాంట్లో ఒక నిగూఢ రహస్యం ఉంది. కామదహనం అంటే పూర్వీకులు రచించిన సద్గ్రంథాలలో, పురాణాలలో ఎంతో రహస్యమైన నిగూఢమైన రహస్యం ఉంది.
మన
వాళ్ళకు మనకు అందించిర్రు. ఇప్పుడు కామదహనం, ఈరోజు కాముని పున్నం కాబట్టి కాముని పున్నం రోజు ఏం చేయాలి, కాముని పున్నం ఎట్లా వచ్చింది, దానికి పురాణాలలో కథలు ఉన్నాయి. ఆ శివుడి కాముని దహించి వేస్తాడు, మూడో కన్ను తెరిచి, అంటే జ్ఞాననేత్రం తెరిచి కాముని దహించి వేస్తాడు అంటే అర్థం ఏంటి? శివుడు ధ్యానం చేస్తూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఈ దేవతా శక్తులందరూ కలిసి మన్మధుడిని, రతీదేవిని పంపిస్తారు. పంపించి శివుడి యొక్క సమాధి స్థితిని చెడగొట్టి ప్రపంచంలోకి తీసుకొస్తే, అప్పుడు పార్వతీమాతతో వివాహమైతే కుమారస్వామి జన్మిస్తే, ఆ కుమారస్వామి త్రిపురాసురులను వధిస్తే అప్పుడు ఈ దేవతలు సుఖ సంతోషాలతో ఉంటారని ఒక కథ ఉంది. ఇదే కథను ఆధ్యాత్మికానికి అన్వయిస్తే మన్మధుడు అంటే ఈ కోరికలు, మానవులకు ఉన్నటువంటి ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఆరు శత్రువులు మనల్ని పీడిస్తూ ఉంటాయి. అంటే దుర్గుణాలు ఉంటాయి, సద్గుణాలు ఉంటాయి. ఈ దుర్గుణాలు సద్గుణాలను పీడిస్తూ ఉంటాయి, సద్గుణాలను పనిచేయనియాయి. అలాంటి సమయంలో జ్ఞానంతో, విచక్షణతోటి, ఆ ప్రజ్ఞతోటి, ఆ జ్ఞాన సమక్షంలో మనము ఏం నిర్ణయించుకుంటున్నాం అంటే చెడు వాటిని తొలగించుకొని మంచి మార్గంలో నడవాలి అంటే చెడు గుణాలను తొలగించుకొని ఈ కామ కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ నాకే కావాలి, చూసినవన్నీ నాకే కావాలి. కామం అంటే ఈ కామవాంఛ ఒకటే కాదు, నాది కానిది ప్రతి వస్తువును ఆశించడమే అది కోరిక. అంటే పక్కవారి నుంచి దొంగిలించడం, నాది కాని దానిని ప్రాకులాడడం, నాకే కావాలి, మొత్తం నాకే కావాలి, నేనే అనుభవించాలనే స్వార్థము, ఇవన్నీ ఎప్పుడు నశిస్తాయో అప్పుడు సత్వగుణాలు ఏర్పడతాయి. తమోగుణం, రజోగుణం, సత్వగుణం మూడు గుణాలు ఉంటాయి. ఇవే త్రిపురాసురులు. ఈ మూడు గుణాలు ఎప్పుడైతే నశించి సత్వగుణం శుద్ధి అయినప్పుడు నీకు జ్ఞానం వస్తుందో ఆ జ్ఞానమే నీకు కుమారస్వామి పుత్రుడిగా జన్మించినట్టు. ఆ జ్ఞాన సమక్షంలోనే ఈ త్రిపురాసురులని వధించడం ద్వారా, ఈ మూడు గుణాలను వధించడం ద్వారా జ్ఞానాన్ని దగ్ధ కర్మాని, పాపకర్మలన్నీ నశించిపోయిన తర్వాత సత్కర్మలే చేస్తాం. కాబట్టి మన జీవితం రంగులమయమైపోతుంది, అంటే సుఖ సంతోషాలతో ఉంటుంది. మనకు విచక్షణ వస్తుంది కదా, జ్ఞాన సమక్షంలో మనం బ్రతుకుతాం, జ్ఞానంతో విచక్షణతోటి బతుకుతాం. కాబట్టి దుర్గుణాలకు అలవాటు పడక మంచి గుణాలను అలవాటు చేసుకొని రంగులమయంగా అంటే సుఖ సంతోషాలతో విరాజిల్లుతాం. కాబట్టి ఇదే అసలైన కామదహనం. మన లోపల ఉన్న కామ కోరికలు ఎప్పుడు దహించబడతాయో, అరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు అనేవి ఎప్పుడు నశించబడతాయో అప్పుడే కామదహనం. అయితే ఈ త్రినేత్రము అనేది జ్ఞాననేత్రం. ప్రతి మనిషికి జ్ఞాననేత్రం ఉంటుంది. అది విచక్షణ, ఏది మంచి ఏది చెడు అనే గ్రహించే విచక్షణ. మనం పెద్దలము కాబట్టి పిల్లలకు చెప్పాలి. పిల్లలు కూడా దీన్ని అన్వయించుకొని కామదహనం అంటే నీ లోపల ఉన్న దుర్గుణాలను నశింపజేసుకోవడమే కామదహనం బేటా. మీరు పరంపరగా నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ తరానికి మంచి భవిష్యత్ పౌరులుగా ఏర్పడాలంటే మీరు సద్గుణాలతో ఉండాలి. ఇట్లా గుడ్లు కొట్టుకోవడము, గుడ్లో వాసన తీసుకోవడము, నీళ్లు చల్లుకోవడం, బట్టలు చింపుకోవడం, దుంకడం, గెంతడం, ఎగరడం, అరవడం కాదు. పండగంటే కామదహనం. నీ లోపల ఉన్న దుర్గుణాలను నశింపజేసుకో, సద్గుణాలను పెంపొందించుకో, సమాజానికి మంచి పౌరుడిగా బ్రతుకు అని మనం పిల్లలకి నేర్పించాలి.
పెద్దలు చెప్పారు, తెలిసి
పలకమని అంటే ఏది తెలుసుకొని చేస్తే దానికి పరమార్థం ఉంటుంది. తెలియకుండా చేస్తే రాక్షసత్వము, మూర్ఖత్వం అవుతుంది. తెలిసి చేస్తే అంతా ఆనందమే. కాబట్టి అందరూ ప్రతి పండగ ఆంతర్యము తెలుసుకొని పిల్లలకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. కాముని పున్నమి వేసవి కాలంలోనే వస్తుంది. కాముని పున్నమి అంటే ఈ పున్నమి వెన్నెలలో, ఈ ప్రకాశంలో, ఈ పూర్ణమైన చంద్రుడి ప్రకాశంలో చీకటి అనేది నశిస్తుంది. చీకటే ఈ అంధకారమే ఈ కామ కోరికలు, ఈ ఇప్పటివరకు చెప్పుకున్న అరిషడ్ వర్గాలు, దుర్గుణాలన్నీ. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో, పరిపూర్ణమైన పూర్ణత్వం వస్తుందో, పౌర్ణిమ అంటే నిండు వెన్నెల, అంటే నిండు జ్ఞానము, విచక్షణ జ్ఞానం ఎప్పుడు వస్తుందో అంధకారం తొలగిపోతుంది.
పెద్దలు ఈ పండగని అలాగే
కాలంలోనే ఎందుకు పెట్టిరంటే కాముని పున్నమి అంటే నిండు వెన్నెల, నిండు వెన్నెల ఉన్నప్పుడు అంధకారం అనేది నశిస్తుంది. దుర్గుణాలు ఎప్పుడైతే పోతాయో అప్పుడు జ్ఞానం అనేది ప్రకాశిస్తుంటుంది. కాబట్టి జ్ఞాన ప్రకాశంలో నవ వసంతం అంటే మన బ్రతుకులు సుఖమయం అవుతాయి. వసంతం అంటే చిగురిస్తాయి. అంటే దుర్గుణాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నాము, సద్గుణాలు ఉన్నప్పుడు ఎలా ఉన్నాం. సద్గుణాలు ఉన్నప్పుడు అంతా సంతోషమే కదా. మన లోపల ఎలాంటి వికారాలు ఉండేవి కాబట్టి మనం మంచి కర్మలనే చేస్తాం కాబట్టి మనకు సద్గతి ప్రాప్తి ఉంటుంది.
అందుకనే
ప్రతి ఒక్కరూ జ్ఞానమని నిండు పౌర్ణిమ సమయంలో కాముని, మన కామ కోరికలు, మన దుర్గుణాలను నశింపజేసి నవవసంతాన్ని నింపుకుందాం మన బ్రతుకులలో. మన పిల్లలకి ఇదే నేర్పిద్దాం, భావితరాలను బ్రతికిద్దాం, పండగల ఆంతర్యాన్ని నేర్పిద్దాం. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.